జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనకి ఈ వీడియోలో ఒక చక్కటి పరిహారం అండి. తరతరాలకి కూడా మన పిల్లలకి సంక్రమించేటువంటి చక్కటి సాంప్రదాయం కనుక మనం పాటిస్తే మనకి డబ్బుకు అనేది లోటు అనేది ఉండదండి. తరతరాలకి కూడా డబ్బు మనకి ఉంటూ మనకి ధనవర్షం కురిపించి మన పుట్టబోయే వాళ్ళు, ఆ ముందు తరాల వాళ్ళు కూడా శుభంగా ఉండాలి అంటే ప్రతి సంవత్సరం కూడా ఈ ఒక్క ఐదు వస్తువులతో మనము ఒక ఎర్రటి గుడ్డలో తీసుకొని మన ఇంటికి కడుతూ ఉంటే ఇలా సంవత్సరానికి ఒక్కసారి చేయాలండి. ఈ విధంగా కనుక చేస్తే మనకున్న నెగిటివ్ ఎనర్జీ, ఈవిల్ I ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మంచి ధనాకర్షణ కలిగి మీ ఇల్లంతా కూడా ధనంతో నిండిపోవాలి అంటే, అంటే అంతటి ఆదాయం మనకి ఆకర్షించబడాలి అంటే ఈ చిన్న పనిని మనము చేస్తే చాలండి. ఎటువంటి కష్టములున్నా, ఎటువంటి నష్టములున్నా సరే వాటికి కూడా ఈ పరిహారము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయొచ్చండి. నమ్మకంతో ప్రయత్నిస్తే ఏదైనా సరే తప్పకుండా జరిగి తీరుతుంది. ముందుగా మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, నమ్మకము అనేది ఉండాలి. మనం చేసే ఏ పని మీదైనా సరే నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉన్నప్పుడే ఆ దైవబలం కూడా మనకి తోడవుతుందండి. ఎప్పుడైతే ఈ పని ఇలా చేస్తే అవుతుందా, ఇలా కడితే అవుతుందా అనే ఒక నెగిటివ్ వైబ్రేషన్తో, నెగిటివ్ థాట్స్తో కనుక మనం ఏ పని ప్రయత్నించినా కూడా అది సక్సెస్ అనేది అవ్వదు అండి. కనుక ముందుగా మనం యొక్క మైండ్ సెట్ అనేది మార్చుకోవాలి. అయితే ఇలాంటి వాటికి అవుతాయని కొంతమంది వితండవాదం వేస్తూ ఉంటారు. ఇవన్నీ తరతరాలుగా పూర్వీకులు చెప్పిన పద్ధతుల్లో కొన్ని మనము నడుస్తూనే ఉన్నాము. కొన్ని తెలుసో తెలియకో మనం పాటిస్తూనే ఉన్నాము, కొన్ని తెలియక పాటించటం లేదు. అందులో ఒక చక్కటి పరిహారం అంది. ఉగాది తర్వాత మనకి పంట చేతికొస్తూ ఉంటుంది కదండి. కాబట్టి కంపల్సరీగా మనకి ఈ ఐదు వస్తువులతో ఒక ఎర్రటి క్లాత్లో కనుక మూట అనేది కట్టడం వల్ల, అది ఇంటికి పెట్టడం వల్ల నరదిష్టి పోతుంది. అలాగే మనకి మంచి ఆదాయ మార్గాలు తెరుచుకొని మన ఇల్లంతా కూడా ధనవర్షం కురవాలి అంటే, ఆ ఆదాయం పెరగాలి అంటే, సంపదన మంచిగా ఉండాలి అంటే, అన్ని రకాలుగా మనకి మంచి జరగాలి అనుకుంటే ఈ ఐదు వస్తువులతో ఇలా కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి. తప్పకుండా మీ యొక్క ముందుగా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ధనము అనేది ఆకర్షించబడటానికి చాలా చక్కటి ప్రయత్నము అనేది మన ఇంట్లో జరుగుతుంది అనడంలో సందేహం మాత్రం లేదండి. అయితే దీనికి మనము ఎర్రటి గుడ్డ ఒకటి తీసుకోవాలి. ఆ గుడ్డలో మనము ఈ ఐదు వస్తువుల్ని కూడా కలిపి కట్టాలి అండి. అయితే సిటీస్లో ఇవి దొరక్కపోతూ ఉంటాయి, కానీ మనం ముందుగా తెచ్చుకోవచ్చండి. మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీరు కట్టండి. ముందుగా ఇవన్నీ తెచ్చి ఎర్రటి గుడ్డలో ఈ గురువారం రోజు కట్టుకొని రేపు శుక్రవారం రోజున మీ ఇంటికి కట్టండి. ముందుగా మనకి పసుపు కొమ్ములు కావాలి. అలాగే గడ్డి అండి, గడ్డి తెలుసు కదండి, ఫ్రెష్గా వచ్చే గడ్డి. తర్వాత రూపాయి కాయిన్, ధాన్యము. ఇప్పుడు ఫ్రెష్గా ధాన్యం వస్తూ ఉంటుంది కాబట్టి ధాన్యము, అలాగే బొగ్గు. ఈ ఐదు వస్తువులు కలిపి ఒక ఎర్రటి గుడ్డలో గనక మనము కడితే, కట్టేసి అది మన ఇంటికి ఉంచుకోవాలండి. మళ్ళీ ఒకసారి పసుపు కొమ్ములు, గడ్డి, ధాన్యము, రూపాయి బిళ్ళ, బొగ్గు ఇవన్నీ కూడా మనము తీసుకొని ముందుగా మనము తెచ్చిపెట్టుకొని మనము గురువారం రోజు ఇదంతా కూడా దేవుడి దగ్గర మనకి ఇష్ట దైవము ఎవరైతే ఆ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఒక మూటలా కట్టి అది దేవుడి దగ్గర ఒక రోజంతా ఉంచి ఆ తెల్లారి శుక్రవారం రోజున మీరు కట్టుకోవచ్చు. లేదా సోమవారం తెచ్చి అన్నీ పెట్టుకుంటే మంగళవారం రోజున మనము కట్టుకోవచ్చు. ఇది అమావాస్య పౌర్ణమి తిథులను బట్టి కూడా కట్టుకోవచ్చండి. కాకపోతే మంగళ శుక్రవారాలు మాత్రం ఇంటికి కట్టాలి. ముందుగా మనం తయారు చేసి ఉంచుకొని ఆ మూటని మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ కట్టండి. తప్పకుండా మీకు అంతే మంచి జరగాలని సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.